ISRO chairman గారు చెప్పారు మొన్న ఈ మధ్య, ప్రతి దేవాలయంలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలి, మన యువత ఏదైతే ఉందో వాళ్ళు దేవాలయాలకి రావాలి, ఆ మార్గంలో మీరు ప్రయత్నించాలి అని దేవాలయాల వాళ్ళకి కొన్ని చెప్పారు. దానికి మీ సమాధానం?
అద్భుతమైనటువంటి ఆలోచన. యాక్చువల్గా సోమనాథ్ గారు చెప్పారు కాబట్టి ఆ ఆలోచన కాస్త వైరల్ అయింది. అంతకుముందు చాలామంది పెద్దలు కూడా చెప్పేది. మన ప్రాచీన సంస్కృతిని ఒక్కసారి మనం గమనిస్తే కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆలయాలు అనేవి ఏ విధంగా ఉండేవి, దేనికోసం ఉండేవి? విద్య కోసం ఉండేది, వైద్యం కోసం ఉండేది, ఆధ్యాత్మికత కోసం ఉండేది. అన్నిట్లకు కేంద్రంగా ఆలయాలు విలసిల్లేవి. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయి? పూజకెంత అంటే సామాన్య భక్తులకి ఒక లెక్క, విఐపీలకు ఒక లెక్క, రకరకాల పూజలకు రకరకాల రేట్లు.
టికెట్.
ఇప్పుడు అలా వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. అనుకోవడం బాధాకరమే మన ఆలయాల గురించి మనం అలా. కానీ మన ఆలయ వ్యవస్థ రూపొందడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ విద్య నేర్పబడేది, వైద్యము జరగది, ఇవన్నీ ఉండేవి. మళ్ళీ ఆ రోజులు వస్తే చాలా బాగుంటుంది. అయితే కేవలం మన హిందూ ఆలయాలు మాత్రమే, చాలామంది అంటారు ఆలయాలు కట్టే బదులు వైద్యాలయాలు కట్టొచ్చు కదా అని. వైద్యాలయం అన్నదే మనం ప్రతిదీ ఆలయమే మనకి. ఆలయం కానిది ఏముంది చెప్పండి? ఈ సృష్టిలో ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ఎంతో పవిత్రమైనటువంటి విషయంగా చూస్తాం. అయితే ఇక్కడ సోమనాథ్ గారు చెప్పినటువంటి విషయం వస్తే, ఆలయాల్ని మళ్ళీ పూర్వవైభవ స్థితికి తీసుకురావాలి అంటే ఈ ఎండోమెంట్ నుంచి బయటకు తీసుకురాగలగాలి. దేవ ఆదాయ పేరులోనే ఉంది, దేవ ఆదాయ, 24 గంటల ఆదాయం మీద ఫోకస్ పెట్టేటటువంటి ఆ శాఖ నుంచి హిందువుల చేతుల్లోకి ఆలయాలు వస్తే కనుక మన ఆలయాలు విద్యా కేంద్రాలుగా, వికాస కేంద్రాలుగా, లైబ్రరీలుగా, what not దేనికన్నా మారుతాయి.
అసలు మన ప్రభుత్వం ఎందుకు దేవాలయాల మీద పెత్తనం చెలాయించాలి?
సాంస్కృతిక డబ్బులు వారికి వచ్చే ఆదాయ మార్గాలు ఇప్పుడు ఉచిత పథకాలు అనేవి అనౌన్స్ చేసి అధికారంలోకి వస్తారు. ఎక్కడి నుంచి వస్తాయి పైసలు? రావాలంటే భక్తుల నుంచే పిండాలి, హిందువుల నుంచి పిండి అందరికీ ఇవ్వాలి. పోనీ ఆలయాలు ఉన్నట్లుగా ఇతర మతస్థుల యొక్క ప్రార్థనా మందిరాలు లేదా ఆయా వ్యవస్థలు అండర్ కంట్రోల్ ఆఫ్ గవర్నమెంట్ ఉన్నాయా? లేదు. ఓన్లీ హిందువుల ఆలయాలు. సరే, హిందువుల ఆలయాల నుంచి వచ్చే ఆదాయం హిందువులకే వినియోగించబడుతోందా? లేదు, అందరికీ వినియోగించబడుతోంది. అంటే ఊరకనే దొరికాడు ఇక్కడ హిందువు అంటే ఒక క్రెడిట్ కార్డు లాంటి వాడు అయిపోయాడు. దాంట్లో ఉన్నటువంటి లిమిట్ ఎంత అనేది కూడా చూడకుండా గీకేస్తూ ఉన్నారు హిందువుల్ని. ఇది కొంచెం శోచనీయం. కాబట్టి ఆలయాలు అనేవి ఎప్పుడైతే మన భారతదేశంలో పూర్వ వైభవ స్థితికి వస్తాయో ఆటోమేటిక్గా అన్ని వ్యవస్థలు కూడా మారిపోతాయి. ఒక్క అయోధ్య రామాలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు చాలామంది ఏడ్చారు, ఎందుకురా ఆలయం, ఎందుకురా అన్ని వేల కోట్లు అని. వేల కోట్లు, వందల కోట్లు. ఇప్పుడు దాని చుట్టూ ఎంత ఆర్థిక వ్యవస్థ ఉందో చూడండి, ఎంతమంది దానివల్ల లాభపడుతున్నారు, ఏ విధంగా ఆ రాష్ట్రానికి అది ఒక మంచి పర్యాటక ప్రదేశం అనుకోండి నాస్తికులు, ఆధ్యాత్మిక కేంద్రం అనుకోండి, ఎలా అయినా సరే చూస్తే దానివల్ల ఎంతో ఎంతో లాభమే, నష్టమేమీ లేదు. మన ఆలయాల వల్ల ఎన్నో రకాలుగా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ కొన్ని వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతూ ఉంటుంది.
చాలామందికి ఉపాధి దొరికింది.
అన్నిటికీ మించి అది మన రాముడి గుడి. రాముడు అంటే ఎవరు? మనవాడు, అణు అణువున ఉన్నవాడు. సో అటువంటి రాముడికి ఒక గుడి కట్టుకున్న ప్రాబ్లమే అంటారు. సో ఏదేమైనా సరే మన గుడులు, మన ఆలయాలు పూర్వవైభవ స్థితికి రావాలి. సోమనాథ్ గారు చెప్పినట్లుగా అవి లైబ్రరీలుగా మారాలి. లైబ్రరీలు అంటే ఏంటండి? పరిశోధన. హిందువు అంటేనే పరిశోధకుడు. నిత్యము పరిశోధించి జ్ఞానాన్ని అన్వేషించేవాడిని హిందువు అంటారు. సనాతన ధర్మం అంటే ఇప్పుడు హిందువు అని పేరు పెట్టినా ఆయన సనాతన ధర్మానికి సంబంధించిన వారసులు ఎవరైనా సరే పరిశోధకులే. నా దృష్టిలో ప్రతి హిందూ ఒక సైంటిస్ట్. మరి సైంటిస్ట్కి లైబ్రరీ ఉండాలి కదా. So that's a good thought.
అంటే మీరు అనుకున్న ప్రకారం మన యువత అనేది దైవ కార్యక్రమాల్లోకి రావాలా? లేకపోతే ఇంకా సైన్స్ వాటిల్లోకి వెళ్ళాలంటారా?
దైవమే సైన్స్.
ఓకే.
దైవ కార్యక్రమాలకు రావడం కాదు, మనం ఉన్నదే దైవంలో.
ఓకే.
భగవంతుడికి మించిన సైంటిస్ట్ ఎవడు?
హ్మ్.
అలాగే మనం ఇప్పుడు అనుభవిస్తున్న సైన్స్ కూడా ఆయనదే. సో సైన్స్ గొప్ప, దేవుడు గొప్ప కాదంటే, అరే దేవుడు ఇచ్చిందే సైన్స్, భగవంతుడు ఇచ్చినటువంటిదే సైన్స్. ఆ సైన్స్ని సద్వినియోగం చేసుకొని మనల్ని బాగు చేస్తున్నవాడు. మన ఆలోచనల ద్వారా ఆవిష్కృతం అవుతుంది సైన్స్. మరి సృష్టి ఎవరి ఆలోచనల ద్వారా ఆవిష్కృతమైంది? ఎవరి ద్వారా ఇది తిరుగుతూ ఉంది, నిత్యము ముందుకు జరుగుతూ ఉంది?
భగవంతుడు.
భగవంతుడు. ఆయన మించిన సైంటిస్ట్ ఎవరు? సైన్స్ని భగవంతుడికి వేరు చేయక్కర్లేదు, భగవంతుడే సైంటిస్ట్.
హ్మ్.
ఎవడైతే ఈ మూఢనమ్మకాల పేరిట రాళ్ళు రత్నాలు అమ్ముకునేటోడు ఉంటాడో వాడు కాదు, వాడు మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి వ్యక్తి. అలాంటి వాళ్ళని నమ్మకూడదు. మనం సైన్స్ని నమ్ముకుంటే భగవంతుడిని నమ్ముకున్నట్టే. సో మనకి మీరు కణాదుడు కానీ, మన భాస్కరాచార్యుల వారు కానీ, సుశ్రుతుడు కానీ, వీళ్ళందరూ కూడా అద్భుతమైన శాస్త్రవేత్తలు. సున్నాను కనిపెట్టింది మనమే, మన ఆర్యభట్ట.
హ్మ్.
వీళ్ళందరూ కూడా మనకు అందించింది ఏంటి? సైన్సే కదా.
హ్మ్.
మరి హిందువులు మూర్ఖులు, వాళ్ళకేం తెలియదు అంటే మరి వాళ్ళు హిందువులే, ఎలా కనిపెట్టారు? మన వ్యవసాయ పద్ధతులు ఎంత ఆధునీకరంగా ఉండే, అప్పట్లోనే ఎంత చక్కగా పాడి పంట అని ఉండేది. అటు పశుపక్ష్యాదులని ఇటు పంటల్ని మిళితం చేసి ఎంత బాగా, ఎంత గొప్ప సంస్కృతి మనది. మనం సైంటిస్టులం కాబట్టే ఆ ఆలోచన చేయగలిగాం. ఏది ప్రకృతికి హితకరమో ఆ ఆవిష్కరణలు మాత్రమే చేసాం. ఇప్పుడున్న సైన్స్ ఏం చేస్తుంది? ఇప్పుడున్నటువంటి స్వార్థపూరితమైనటువంటి సైంటిస్టులు, మనుషులు ప్రకృతి హితకరం కదా, ప్రకృతి ఏమన్నా అయిపోయింది ఆవిష్కరించేద్దాం అంటే తెలిసి, అంటే పూర్వకాలంలో అన్నీ తెలిసినా కొన్ని మాత్రమే చెప్పేవారు జనాలకి, మిస్యూజ్ చేస్తారని. ఇప్పుడు అలా కాదు, తెలిస్తే వెంటనే చెప్పేస్తారు. దానివల్ల ఎంత నష్టం అనేది మనం రానున్న రోజుల్లో అనుభవిస్తే కానీ ఎవరికి గోచరం కాదు. అందరము దాంట్లో కారకులమే, అందరము దాంట్లో బాధితులమే. సో అది, సో సైన్స్ అనేది ప్రతి ఒక్కరికి మూల గ్రంథం. అందుకే మనవన్నీ శాస్త్రాలు. శాస్త్రం అంటే నథింగ్ బట్ సైన్సే కదా. మనది శాస్త్రం కానిది ఏం చెప్పండి.
అవును.